మిత్రులందరికీ శుభోదయం. Welcome to Mane news. Mane news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మానే న్యూస్కి వచ్చేసరికి హాట్ హాట్గా నడుస్తా ఉన్నది. మానే న్యూస్లో పారిశ్రామికవేత్తలకు అందుబాటులో ఉండి పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తామంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో కూకటి వేళ్లతో పెకిలించే ప్రయత్నం జరుగుతూ ఉంది. 4 మంత్రి పదవులు ఇస్తే మిగతా 17 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతామని హైదరాబాద్ సిటీకి చెందిన మాజీ మంత్రి ఆధ్వర్యంలో ఆ ఏఐసిసికి విన్నవించినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన వడివడిగా అడుగులు నడుస్తా ఉన్నాయి. రాబోయే స్థానిక సంస్థల లోపట బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో విలీనం చేసే కార్యక్రమం నడుస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే కొత్తగా ఏఐ కోర్సులో మైక్రోసాఫ్ట్ అధినేతలతో మంత్రి శ్రీధర్ బాబు గారు, సీఎం రేవంత్ రెడ్డి భేటీ. దానికి సంబంధించి 500 పాఠశాలలో ఏఐ కోర్సులు ప్రారంభించేందుకు కసరత్తు చేస్తా ఉన్నారు. ఇకపోతే దేవుడి సొమ్మును స్వాహా చేసినట్టుగా రసీదు పుస్తకంలో టికెట్లతోటి దందా నడిచినట్టుగా తెలుస్తా ఉన్నది. మహిళా జడ్జి పైకి చెప్పు విసిరిన పోక్సో నిందితుడు, పోక్సో కేసులో ఏదైతే మహిళా జడ్జి మీదకి చెప్పు విసిరిండు. అదే విధంగా వేగంగా రీజనల్ రింగ్ రోడ్లో 3 స్థానాలు ఎమ్మెల్సీ స్థానాలకు 90 నామినేషన్లు, ముస్లిం జాబితాను బీసీలో చేర్చొద్దంటున్న Bandi Sanjay, Moinabad farm house BRS ఎమ్మెల్సీది 64 మంది, ఇందులో 30 లక్షల నగదు స్వాధీనం. ఇందులో పూర్తి స్థాయిలో పోచంపల్లి శ్రీనివాసరెడ్డి కూడా నోటీసులు జారీ చేశారు. పూర్తి స్థాయిలో తెలంగాణ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఉన్నట్టు తెలుస్తా ఉంది. లోక్సభలో కొత్త IT బిల్లును ప్రవేశపెట్టారు. ఇవి మానే న్యూస్ కు సంబంధించిన ముఖ్యాంశాలు. ఇక ముఖ్యాంశాలకు వచ్చేసరికి నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా ఉండి మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ తెలంగాణ రాష్ట్రంలోని యువ ప్రోత్సాహాలు ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తామని మైక్రోసాఫ్ట్ అధినేతలతోటి నిన్న కలవడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి తోటి కలిసి ఆ శ్రీధర్ బాబు గారు నిన్న కొత్త ఆవిష్కరణలు చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడొచ్చు. దానికి సంబంధించిన వీడియో క్లిప్పింగ్ ను మనం చూద్దాం. జూమ్ చేయండి.
Mr. Satya Nadella's commitment, what Mr. Rajiv to put in a future AI city. The Microsoft has announced their center, and I thank Microsoft again for putting their center in the future AI city. Thank you.
AICTE కార్యక్రమానికి సంబంధించి ఏఐసిటి.
The Honorable Chief Minister, the visionary, Mr. Revanth Reddy garu.
అదేవిధంగా ఏఐ సిటీ నిర్మాణంలో వివిధ కంపెనీలు పాల్గొనాలని, తద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్ర ప్రజానికాన్ని ప్రపంచ మేటి పటంలో ఏఐ సిటీకి నిర్వచనంగా నిరూపించాలని, రాబోయే రోజుల్లో ప్రపంచమంతా ఏఐ వైపే పరిగెడుతుందని, ప్రపంచాన్ని శాసించే శక్తి ఏఐ టెక్నాలజీ మాత్రంతో జరుగుతుందని, ఏఐని అద్వంత ఏఐజీ ఈ తెలంగాణ కొత్త ఏఐ కోర్సు తీసుకురానున్న రాష్ట్ర ప్రభుత్వం 500 స్కూళ్లకు అనుసంధానం, 50,000 మంది స్టూడెంట్స్ కు ప్రయోజనం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడి. ఏఐ సెంటర్ ఏర్పాటుకు ఆ సంస్థతో ఎంఓయు. మైక్రోసాఫ్ట్ కొత్త భవనాన్ని ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు. దీనికి సంబంధించి అద్వంత తెలంగాణ పేరుతో రాష్ట్రంలో కొత్తగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సును తీసుకురానున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనికి సంబంధించి దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో 500 స్కూళ్లకు ఏఐ టెక్నాలజీని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏఐని ముందు వరుసలో నిలిపే కార్యక్రమం చేస్తా ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి 50,000 మంది విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుందని IT దిగ్గజ సంస్థ మైక్రోసాఫ్ట్ తో ఏఐ సెంటర్ ఏర్పాటుకు ఎంఓయూ కుదుర్చుకుంది సీఎం రేవంత్ రెడ్డి. IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమక్షంలో ఈ ఒప్పందంపై ఇరుపక్షాలు సంతకాలు చేశాయి. అంతకుముందు గచ్చిబౌలిలో 1.1 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో అధునాతన ప్రమాణాలతో నిర్మించిన మైక్రోసాఫ్ట్ కొత్త భవనాన్ని ప్రారంభించిన మంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు దిగజారిపోతున్న బీఆర్ఎస్ పరిస్థితికి ఆ బీఆర్ఎస్ ఎల్పి విలీనానికి కసరత్తు జరుగుతా ఉంది. బీఆర్ఎస్ ఎల్పి విలీనానికి సమయం ఆసన్నమైంది. 4 మంత్రి పదవులు కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చినట్లయితే బీఆర్ఎస్ ఎల్పి అనేది బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా కాంగ్రెస్ ఎల్పిలో చేర్స్తామని హైదరాబాద్ కు చెందిన మాజీ మంత్రి ఆధ్వర్యంలో ఏఐసిసి కీలక పెద్ద నేతలకు కీలక సమాచారం ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. గతంలో 2018లో ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 12 మంది ఎమ్మెల్యేలను ఆ బీఆర్ఎస్ లో చేర్చుకొని కాంగ్రెస్ ఎల్పీ విలీనాన్ని చేసి దళితుడైన బట్టి విక్రమార్కను సిఎల్పి నాయకుడు హోదా నుంచి తొలగించి ఆ ప్రతిపక్ష నేత హోదా తీసివేయడం జరిగింది. అదే విధంగా తద్వారా కేసీఆర్ కున్న ప్రతిపక్ష హోదాను తొలగించేందుకు ఏదైతే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించి 4 మంత్రి పదవులు ఇస్తే విలీనానికి ఓకే. ఏఐసిసికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ప్రతిపాదన. నగరానికి చెందిన ఓ మాజీ మంత్రి సంప్రదింపులు. పిఎల్పి ఎల్పీ విలీనంతో న్యాయ వివాదాలకు చెక్. ఇప్పటికే కాంగ్రెస్ లో చేరిన 10 మంది గులాబీ ఎమ్మెల్యేలు మరో 16 మంది చేరితే 2/3 వంతు మెజారిటీ పూర్తి. గతంలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోనున్న అధికార పార్టీ.
ఢిల్లీ స్థాయిలో సీరియస్ గా సంప్రదింపులు జరుగుతున్నట్టుగా టాకు ప్రతిపాదనలపై ఇరు వర్గాల మధ్య అంతర్గతంగా చర్యలు నడుస్తున్నట్టుగా తెలిసింది. బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ లో విలీనం చేసేందుకు ఇప్పటికే పార్టీ మారిన వారితో కలిపి 26 మంది అవుతామని, అందుకే తాము 4 మంత్రి పదవులు అవ్వాలని బీఆర్ఎస్ కు చెందిన శాసనసభ్యులు కాంగ్రెస్ అధిష్టానానికి షరతు విధించినట్లు విశ్వసనీయ సమాచారం ద్వారా తెలిసింది. దీనిపై కాంగ్రెస్ పెద్దలు అంతర్గతంగా చర్చించినట్లు తెలుస్తా ఉంది. ఈ విషయంపై ఢిల్లీ పెద్దలు రాష్ట్రానికి చెందిన కీలక నేతల అభిప్రాయాలు సేకరిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. న్యాయపరమైన అంశాలు రాకుండా ఏదైతే 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు అనేది న్యాయపరమైన అంశం, కానీ బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ ఎల్పీలో విలీనం అనేది న్యాయపరమైన అంశం కాదు, అది దానికి అర్హత ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. 38 మంది శాసనసభ్యుల్లో 10 మంది అధికార కాంగ్రెస్ పార్టీలో చేరారు. 16 నుంచి 17 మంది కనుక చేరినట్లయితే 2 నుంచి 3 మెజార్టీ పూర్తయి బీఆర్ఎస్ ఎల్పీ విలీనానికి మార్గం సుగమం అవుతుంది. అంతేకాకుండా గతంలో జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడంతో పాటు బీఆర్ఎస్ ఆత్మస్థైర్యం దెబ్బతీయచ్చనే ఆలోచనలు నడుస్తా ఉన్నాయి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల వరకు మరింత దెబ్బతింటుందని, కనీసం పోటీ ఇచ్చే స్థాయిలో కూడా వారికి అభ్యర్థులు దొరకరని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఏదైతే 2/3 వంతు ఎమ్మెల్యేల మెజార్టీ శాతం కాంగ్రెస్ పార్టీలో విలీనానికి కనుక చర్యలు పూనుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కోలుకోలేని పరిస్థితికి వస్తుంది. బీఆర్ఎస్ లో నలుగురే మిగులుతారు అనే వాదన వస్తా ఉంది. ఇకపోతే ఎట్టకేలకు కాకుకు తెలిసింది, కాకు నా కాకను ఖతం చేస్తారని తెలిసిన తర్వాత నేను జనంలోకి వస్తా అంటాడు. నేను జనంలోకి వస్తా అంటున్న కేసీఆర్, అద్దు మహాప్రభు అంటున్న బీఆర్ఎస్ కార్యకర్తలు. ఓకే, ఇకపోతే మణిపూర్ లో రాష్ట్రపతి పాలన విధించారు. సీఎం బిరేన్ సింగ్ రాజీనామా. అల్లర్ల నేపథ్యంలో గవర్నర్ అజయ్ కుమార్ భల్లా నివేదికతో ప్రెసిడెంట్ ముర్ము నిర్ణయం. రాష్ట్రపతి అమలు ఆ ఉత్తర్వులు అమలు చేస్తున్న హోం మంత్రిత్వ శాఖ. మణిపూర్ మన దేశంలో గాలి పీల్చుకొని కూడా ఇబ్బందికర పరిస్థితి తీసుకొచ్చిన ప్రధానమంత్రి Modi is a failure ministry, failure prime minister of India. Manipur అల్లర్లకు ప్రధాన ఆజ్యం పోసింది బీజేపీ పార్టీ. అక్కడ రెండు తెగలను మధ్య ఆ గొడవకు కారణం అక్కడున్న సీఎం ఆ బిరేన్ సింగే అంతేనా అని చెప్తా ఉన్నారు. ఆ వారికి సంబంధించి ఆ క్షమాపణలు చెప్పి ముఖ్యమంత్రి రాజీనామా చేసిండు బీజేపీ పార్టీకి సంబంధించిన ఆయన. ఇకపోతే రంగారెడ్డి జిల్లాలో పోక్సో కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తికి మహిళా జడ్జి శిక్ష ఖరారు చేయడంతో మహిళా జడ్జి మీదకి చెప్పు విసిరిన నిందితుడు వెంటనే అదుపులోకి తీసుకున్న పోలీసులు. నేడు విధుల బహిష్కరణ బార్ అసోసియేషన్. అటువంటి చట్టం ఏం చేస్తా ఉంది? జడ్జి మీదకి చెప్పులు విసరడం చిల్లర నాకు. ఇకపోతే ఓకే, దేవుడి సొమ్ము స్వాహ, రసీదు పుస్తకంతో టికెట్ల దందా, అధికారులు ప్రజాప్రతినిధుల కుమ్మక్కు, ప్రతి ఏటా కోట్ల దోపిడీ, ఆడిటింగ్ కు చిక్కకుండా జాగ్రత్తలు, ప్రభుత్వానికి అందుతున్న ఫిర్యాదులు, అక్రమాలకు చెక్ పెట్టేందుకు మంత్రి సురేఖ ఫోకస్, ఎలక్ట్రానిక్ టికెట్స్ జారీ చేసే యోచనలో సర్కార్. మంచి నిర్ణయం. రాష్ట్రంలోని వందలాది ఆలయాల ఆదాయం పక్కదారి పడుతా ఉంది. ఓ అధికారులు, టెంపుల్ చైర్మన్లు కుమ్మక్కై ప్రతి ఏటా కోట్లు స్వాహా చేస్తున్నట్టు ఆరోపణలు ఇస్తున్నాయి. దర్శనం, కళ్యాణం, వ్రతాలు ఇలా పలు రకాల ఆర్జిత సేవలకు రసీదు పుస్తకాల ద్వారా టికెట్లు ఇచ్చే ప్రాసెస్ లో అవినీతికి పాల్పడుతున్నారని తెలుస్తుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం చెక్ పెట్టే విధంగా endowment minister Konda Surekha focus పెట్టినట్టు సమాచారం. అక్రమార్కులపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమైనట్లుగా ఎలక్ట్రానిక్ మిషన్ల ద్వారా టికెట్లు జారీ చేసే ఆలోచనలో ఉన్నట్లు చెప్తా ఉన్నారు. మంచి ఆలోచన. దేవాలయాల్లో తప్పుడు పనులకు అవకాశం లేకుండా ఆగపోతాయి. మొయినాబాద్ ఫామ్ హౌస్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీదే 100% తెలంగాణ రాష్ట్రంలో పేకాట క్లబ్బులు, పబ్బులు, గబ్బు ఏదన్నా ఉందంటే అది బీఆర్ఎస్ కి సంబంధించిన. 64 మంది అరెస్ట్, 30 లక్షల నగదు స్వాధీనం, 84 కోళ్లు, 46 కోడి కత్తులు, 55 కార్లు, 64 సెల్ ఫోన్లు, 200 మంది పరారులో 136. రాజేంద్ర నగర్ డీసీబీ చింతమనేని శ్రీనివాస్. దుష్ప్రచారం చేస్తున్న వారికి లీగల్ నోటీస్ ఇస్తాం. పోచంపల్లి ఏమిస్తావా బాబు? ఓ ఏంది ఇది? సహకార సంఘాల పదవీ కాలం 3 నెలలు పొలగింపు, ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. నేను సింగిల్ విండో డైరెక్టర్. సర్పంచులు, ఎంపీడీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు, మున్సిపల్ కార్పొరేషన్లు, మేయర్లు, నగరపాలక సంస్థలు అన్నింటికో పదవీ కాలాలు ఆపి సహకార సంఘాలకు మాత్రం 3 నెలల కాలం పాటు పొడిగించిర్రు. సహకార సంఘం డైరెక్టర్లంతా ఈ నెల 15వ తారీఖు తోటి రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘాల సమయం పూర్తవుతుంది. కానీ 3 నెలల పొడిగింపు వచ్చింది. అంటే మే 15 దాకా సహకార సంఘాలు లైన్ లో ఉన్నట్టే. ఇకపోతే 10th ప్రశ్న పత్రాలపై QR code, serials number సైతం ఆ 10వ తరగతి పరీక్షల్లో కూడా ఎటువంటి అవకతవకలు జరగకుండా QR code ఇస్తా ఉన్నారు. దానికి సంబంధించి ఆ తెలంగాణ రాష్ట్ర విద్యా విధానంలో కొత్త మార్పులు తీసుకొస్తా ఉన్నారు. Very good. ఇకపోతే ఆ 500 ప్రభుత్వ స్కూల్లో ఏఐ ఎడ్యుకేషన్ అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, పాలన ప్రజాసేవల్లో ఏఐ వినియోగం, మైక్రోసాఫ్ట్ కొత్త బిల్డింగ్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, ఆ పాప నిర్మలా సీతారామన్ గారు చెప్తా ఉన్నారు. నిర్మలా సీతారామన్ గారు ఏం చెప్తా ఉన్నారంటే 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం మొత్తం అప్పుల కుప్పగా అయింది. 10 సంవత్సరాల క్రితం ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నిల్వలు ఎక్కువగా ఉండేవి, కానీ నేడు తెలంగాణ రాష్ట్రంలో అప్పుల కుప్పగా మారింది. బడ్జెట్ లో తెలంగాణపై మేము ఎలాంటి వివక్ష చూపలేదు. కేంద్రానికి అన్ని రాష్ట్రాలు సమానమే. 10 ఏళ్లలో రికార్డు స్థాయిలో నిధులు కేటాయించాం. విభజన హామీలు అమలు చేస్తున్నాం. అయినప్పటికీ గడిచిన 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం దివాలా తీసి అప్పుల కుప్పగా మారడం వల్ల మీకు డబ్బులు కనిపిస్తలేవు అని చెప్తా ఉన్నారు. బీసీ రిజర్వేషన్లపై కేంద్రంతో అమీతుమీ తెరుచుకోనికి రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైంది. 42% రిజర్వేషన్ల కోసం ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ చేసింది. అసెంబ్లీలో బిల్లును ఆమోదించాక రాష్ట్రపతి పరిశీలనకు వెళ్లే ఛాన్స్, దానికి ఆమోద ముద్ర వేయించి షెడ్యూల్ 9 లో పెట్టేలా కేంద్రంపై ఒత్తిడి. తమిళనాడును కేస్ స్టడీగా తీసుకొని ముందుకు కేంద్రం ఒప్పుకోకుంటే సుప్రీంకోర్టులో ఛాలెంజ్, పక్కా ఆధారాలతో న్యాయ పోరాటం చేయాలని నిర్ణయం. ఓకే, వరకట్నం చట్టం లెక్కనే 498A లెక్కనే మనీ లాండరింగ్ చట్టం కూడా ఈడీ తప్పుదో పట్టిస్తుందని సుప్రీంకోర్టు ఒక ఇంత అసహనానికి గురి చేసింది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 ని సేవ్ చేసుకోగలరు. Thank you. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి.